మహా ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. అది ఎవరు, ఎందుకు తిరుగుతుంది? వృషభ రాశి వారికి ఏప్రిల్ ముప్పై తర్వాత జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి యొక్క లక్షణాలు మనం చూసుకున్నట్లయితే వృషభ రాశి వారిలో స్థిరత్వం అనేది అధికంగా కనిపిస్తుంది. అంటే స్టెబిలిటీ. ఏదైనా ఒక విషయం అనుకున్నా, ఏదైనా ఒక పని విషయంలో కానీ ఆలోచన విషయంలో కానీ స్థిరంగా ఉంటారు. అంత త్వరగా ఎవరి మాటలకి కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే చివరి వరకు కూడా దానికే కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వీరిలో ఓర్పు, సహనం అనేది అధికంగా ఉంటాయి. ఈ రాశివారి అవతల వారు ఎంత కోపం తెప్పించినా కూడా సహనంగానే ఉండడానికి ప్రయత్నిస్తారు. చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే కోపడతారు. కానీ వీరికి కానీ ఒక్కసారి కోపం వచ్చిందంటే దాన్ని తగ్గించడం మాత్రం ఎవ్వరి వల్ల కాదు. కాబట్టి వీరికి కోపం తెప్పించకపోవడమే మంచిది. అలానే వీరు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా సమయమే ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తుందని ఓర్పుతో ముందుకు వెళ్తారు, కానీ ఒత్తిడి తీసుకోరు. వీరికి లగ్జరీలు, సౌకర్యాలు, భౌతిక సంపద మొదలైన వాటిపై ఎక్కువగా ఆకర్షితులు అవుతూ ఉంటారు. మంచి తిండి తినాలని, ఖరీదైన వస్తువులు ఉపయోగించాలి, ఖరీదైన ఆ వస్త్రాలు ధరించాలి, ఇటువంటివన్నీ కూడా ఈ రాశివారు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. నలుగురిలో ఉన్నప్పుడు తన యొక్క గొప్పతనాన్ని, హుందాతనాన్ని చూపించుకోవాలని అనుకుంటారు. ప్రేమలో చాలా విధేయత కలిగిన వారుగా ఉంటారు. ఒకసారి ఎవరితోనైనా సంబంధంలోకి దిగితే అది దీర్ఘకాలం నిలబడేలా చూసుకుంటారు. స్నేహితుల విషయంలో కానీ కుటుంబ సభ్యుల విషయంలో కానీ ఎంతో జాగ్రత్తగా అయితే ఉంటారు. అలానే కొంచెం మొండితనం చూపించే తత్వం కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. ఎక్కువగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అనవసరమైన ఒత్తిళ్ళు అస్సలు పెట్టుకోరు. ఎక్కువ ఎవరి గురించి కూడా ఆలోచించరు. ఏది జరగాలని ఉంటే అది జరుగుద్దని అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. పెట్టుబడులు పెట్టినప్పుడు మొదట్లో మీరు అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. అంటే కొన్ని పరిస్థితులు అనేవి అనుకూలంగా లేకపోవడం, అంటే పర్మిషన్లు వస్తాయి అనుకున్న చోట పర్మిషన్లు రాకపోవడం, రూల్స్ మారిపోవడం కానీ లేదా మీకు తెలిసినటువంటి వ్యక్తులు అక్కడ లేకపోవడం, ఇటువంటి సమస్యల కారణంగా పెట్టుబడుల విషయంలో కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయి. మొదట్లో కొంచెం ఒత్తిడి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ చివరికి మీరు అనుకున్న వ్యాపారాలు సక్సెస్ఫుల్గా ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వ్యాపార పరంగా బంధుమిత్రులతో కలిసి మాత్రం అస్సలు పార్ట్నర్షిప్లు పెట్టుకోకండి. బయట వ్యక్తులతోనే కలిసి వస్తాయి కానీ బంధుమిత్రులతో పెట్టుకోవడం వల్ల మోసాలు జరగడం కానీ లేదా వారికి మీకు మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో తస్మాత్ జాగ్రత్త. విద్య పరంగా కోరుకున్న విధంగా ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే విద్యార్థులు కొంతమంది నూతన పరిచయాలు ఉంటాయి. ఈ స్నేహితులుగా మారడం ఏదైతే ఉందో దానివల్ల మీకే ఇబ్బందులు ఉంటాయి. అంటే వారి యొక్క పరిచయాల కారణంగా మీకు కొన్ని చెడు వ్యసనాలు కానీ చెడు స్నేహాలు కానీ అలవాటు అవ్వడం, మీరు చెయ్యనటువంటి తప్పులు కూడా వారు ఏం కాదని మీతో చేయించడం, మీ యొక్క ఆలోచనలు పాడు చేసే విధానం కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి చెడు స్నేహాలకు మీరు ముందుగానే నో చెప్పడం మంచిది. అవతల వారు ఎంత బలవంత పెట్టినా కూడా మీకు నచ్చని పని కానీ లేదా మీరు చేయకూడదు అనుకున్నటువంటి పనులు ఎవ్వరి కోసం చేయవద్దు. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాలకు విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల విషయంలో కుటుంబంలో ఎవరికీ చెప్పకండి. తల్లిదండ్రులతో చెప్పుకోవడం మంచిది. అందరికీ చెప్పుకోవడం వల్ల నరదిష్టి నరఘోష వల్ల ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడడం లేదా ఆగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా అవకాశాలు బాగానే ఉంటాయి. ఎవరైతే ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తాయి. అయితే ఉద్యోగ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఉద్యోగ పరంగా పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. దీన్ని చూసి కొంతమంది ఓర్వలేక మీరు వారికంటే ముందు ఉంటున్నారని ఉద్యోగ విషయంలో వెనక్కి లాగడానికి కానీ లేదా మీపై చెయ్యని తప్పులకు నిందలు మోపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఉద్యోగ విషయంలో ఎవరిని కూడా డబ్బు నమ్మి ఇవ్వకండి. ఈ సమయంలో మీ చేతితో ఇచ్చేటువంటి రుణాలు అంతగా కలిసొచ్చి తిరిగొచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో కూడా శుభవార్తలు అయితే ఉంటాయి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కొంచెం తగ్గుముఖం పడతాయి. ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకోవడం, విహారయాత్రలకు వెళ్ళడం లేదా తీర్థయాత్రలకు వెళ్ళడం వల్ల కొన్ని పరిస్థితులు అనేవి మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా కూడా మీరు కోరుకున్న విధంగా మార్పులు అనేవి చూడటం వల్ల మీకు ఆనందంగా ఉంటుంది. తోబుట్టువుల నుండి కానీ తల్లిదండ్రుల నుండి కానీ ఆశించిన మేరకు ప్రతి విషయంలో సహాయ సహకారాలు అందుతాయి. అలానే ఎంతో కాలంగా మీరు సంతాన విషయంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారు మీ మాట వినకపోవడం లేదా వారి వివాహ విషయంలో కానీ వారి కెరియర్లో సెటిల్ అవ్వకపోవడం, వీటి వల్ల మీరు ఎంతో బెంగ పెట్టుకొని ఉంటారు. కానీ ఈ సమయంలో సంతాన పరంగా అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. వారి వివాహం కానీ కెరియర్కి సంబంధించి కానీ లేదా ఎవరైతే సంతాన ప్రవర్తనలో మార్పు కోరుకుంటున్నారో కోరుకున్న విధంగా మార్పు రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా వృషభ రాశి వారు నక్కతోక తొక్కినట్లే ఉండబోతుంది. రాజకీయస్తులకు అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. రాజకీయ పరంగా మీరు కోరుకున్న విధంగా పదవులు, స్థానాలు దక్కించుకుంటారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులకు మాత్రం ఈ సమయంలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. అంటే మీ డబ్బు ఉంటుంది కానీ మీకు సరైన సమయానికి రాదు. అవతల ఇవ్వవలసిన వ్యక్తులు మీకు సమయానికి ఇవ్వక మాట తప్పడం వల్ల మీరు బయట వ్యక్తుల ముందు నిందలు పడటం కానీ మాటలు పడే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు విషయంలో ముందుగానే మీరు కొంచెం కంగారు పడటం మంచిది. ఆర్థిక పరంగా ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా ఏదైనా కొనుక్కున్నారంటే దాన్ని మనం కొనేసుకోవాలని ఈ విధంగా అవతలి వాళ్ళని చూసి మీరు కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. బెట్టింగ్లు, జూదాల జోలికి అస్సలు వెళ్ళవద్దు. వాటిలో భారీ మొత్తం నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో చూసి ఇన్వెస్ట్మెంట్లు చేసుకోవడం మంచిది. ఈ రాశి వారికి రెండు, ఆరు, తొమ్మిది సంఖ్యలు బాగా కలిసొచ్చే సంఖ్యలు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి వజ్రాన్ని ధరించుకోవడం మంచిది. వజ్రం కొనుగోలు చేసే శక్తి అందరికీ ఉండకపోవచ్చు. దానికి బదులుగా జర్కాన్ లేదా ఆఫ్ఘాన్ రత్నాలు ధరించుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి అనుకూలమైన రోజులు శుక్రవారం, గురువారం. ఈ రోజుల్లో బయటకు వెళ్ళడం కానీ ముఖ్యమైన పనులు కానీ ప్రారంభించుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆకుపచ్చ, తెల్లటి వస్త్రాలు ధరించుకోవడం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. గురు బలం అనేది అనుకూలంగా లేదు కాబట్టి ప్రతిరోజు కూడా లేదా ప్రతి గురువారం గురు స్తోత్ర పారాయణం చేయడం, గురు మంత్రం జపం చేయడం అన్ని విధాలా అనుకూలంగా కలిసి వస్తుంది. శివునికి అభిషేకం చేయడం ద్వారా శాంతి మరియు శుభ ఫలితాలు పొందవచ్చు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.